Hi friends, my name is Niharika. Welcome to Milky Junior Kids. ఈరోజు నేను ఇంకా మా మమ్మీ కలిసి చికెన్ సమోసా చేద్దాం అనుకుంటున్నాము. దానికోసం వన్ కప్ మైదా, అదేంటమ్మా
వాము,
వన్ కప్ కాదు, వన్ స్పూన్ వాము, half spoon salt and కొంచెం ఆయిల్. బాగా ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. Mixing mixing mixing. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలాగంటే అలాగా సాలిడ్ అయిపోయినట్టు కలుపుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని డఫ్ని ప్రిపేర్ చేసుకుందాం. అరే చిట్టు, ఏం చేస్తున్నావురా? అమ్మ మన కోసం సమోసాలు చేస్తుంది. ఏం చేస్తుండు మా టిట్టు? మా ఓటు ఎట్టుంది? ఓ ఎట్టి నస్తుంది చిట్టు. తిను స్టిక్స్, మీట్ స్టిక్స్ తిను, చికెన్ స్టిక్స్. చికెన్ స్టిక్స్ తినేస్తుంది. ఆ తర్వాత చికెన్ సమోసా తినేస్తుంది, ఆ తర్వాత చికెన్ బిర్యానీ తినేస్తుంది. అన్నీ చికెనే మా చిట్టానికి. నేను నేను కావాలా? నేను ఉవ్వ నేను ఉవ్వ నేను ఉవ్వ నేను ఉవ్వ మా టిట్టు తీసేసుకోండి, తీసేసుకో. మళ్ళీ ఏడుస్తా, తీసుకో తీసుకో. జంప్ చేసి తీసుకో, కింద కాదు పైన ఉంది. ఇక్కడ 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 తీసుకో. అదే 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 అయిపోయి అయిపోయి తీసేసుకుంది తీసేసుకుంది తీసేసుకుందమ్మా తీసేసుకుంది. Bye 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 bye. నేను తినేస్తా, నేను చికెన్ సమోసా తినేస్తా నేను. హే, డఫ్ రెడీ అయిపోయింది. ఓకే, ఇప్పుడు ఒక దాని మీద ఒక మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం చికెన్ స్టఫింగ్ రెడీ చేసుకోవాలి. Come on. Chicken మొత్తం గ్రైండ్ చేస్తుంది మా మమ్మీ కీమాలాగా. ఇప్పుడు డ్యాన్స్ చేయాలి. ఇప్పుడు ఓపెన్ చేయి మమ్మీ. ఓ చికెన్ చాలా బాగా అయితే గ్రైండ్ అయ్యింది. మా షిట్టుకి చికెన్ వాసన వస్తుంది కావాలా. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొన్ని ఆనియన్స్ని ఫ్రై చేసుకోవడానికి వేసుకోండి.
ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు కొంచెం టర్మరిక్ వేసుకోండి. ఆ తర్వాత మిక్స్ చేసుకోండి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి కొంచెం. టూ మినిట్స్ ఫ్రై అయింది కదా, ఇప్పుడు చికెన్ కీమా వేసుకోండి. టూ మినిట్స్ ఫ్రై అయింది కదా, ఇప్పుడు కారం ఒక్క స్పూన్, కొంచెం ధనియా పౌడర్, చిన్న జీలకర్ర పొడి, గరం మసాలా. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుని టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత సమోసా చేసేసుకోవడమే. సమోసా అయితే మన సమోసాలు రెడీ అయిపోతాయి, ఈ కీమా కానీ ఫ్రై అయిపోతే. ఇప్పుడైతే మన కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టే. ఇంకా సమోసా రెడీ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక కళాయిలోని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాం. ఇప్పుడు మా దాయ మాట బయటికి వెళ్ళి వచ్చింది, వచ్చిందమ్మా వయ్యారు అన్నట్టు. ఇప్పుడు మనం చిన్న చపాతీని రెడీ చేసుకుందాం.
అమ్మ నువ్వేటమ్మా ముగ్గేసినట్టు వేస్తున్నావు? ముగ్గేస్తావు ఏంటి ఇప్పుడు?
వేస్తాను, పబ్బం ముగ్గేస్తాను.
వద్దే అమ్మ, వద్దే అమ్మ, నీ ముగ్గు చూడలేము మేము.
చూడు అది ఎలాగ అంటుందో వంటల్ని.
చూడండి, మా అమ్మ చేసే సమోసాలకి వెయిట్ చేసి చేసి నేను ఇచ్చిన చికెన్ స్టిక్ని తినేసి ఎలా పడుకుందో, చేతులకి మొహానికి మొత్తం రంగులు వేసుకొని పడుకోపోయింది రంగోయిలాగా. అదిగో లెగిసిందమ్మ వయ్యారి, ఓన్లీ పడుకోపోయింది. ఏంటిది ఒకటమ్మా.
ఇప్పుడేమో ఇలా చపాతీలా చేసుకున్నాం కదా, దీని మీద ఇలా పెట్టుకొని
ఇప్పుడు దాంట్లో స్టఫింగ్ వేసుకోవాలి. స్టఫింగ్ మమ్మీ కొంచెం స్టఫింగ్ వేయి మమ్మీ, అటువైపు కూడా కొంచెం.
ఉండు ఉండు.
Yes, that is called samosa.
ఇప్పుడు తీస్తే చూడాలి మన సమోసా వచ్చింది తెలుస్తుంది.
వాటర్ రాసావా?
అక్కర్లే, బాగానే వచ్చింది.
అవసరం లేదా?
Wow,
Wow, amazing. Into the oil.
ఆయిల్లో స్నానం చేస్తుంది మా సమోసా.
అమ్మా అదేంటమ్మా
అన్ని సమోసాలు కూడా ఈ విధంగానే చేసుకోండి.
అమ్మా అదేంటమ్మా అప్పడంలో లోపల నుంచి బుడగలు వస్తున్నాయి,
అంతే మరి ఆగద్దు ఏంటి,
బబుల్స్ వస్తున్నాయేమో లోపల నుంచి.
అలాగే వస్తాయమ్మా. ఇలా రెడ్ కలర్ వచ్చినప్పుడు తీసేసుకుంటే చికెన్ సమోసా రెడీ అయిపోయినట్టే.
వావ్, క్రిస్పీ చికెన్ సమోసా ఎంత టేస్టీగా ఉంటుందో విత్ సమోసా, అరే కెచప్. ఇప్పుడు డిప్ చేసుకొని తింటే ఉంటుంది. అయ్యో క్రిస్పీ క్రిస్పీ. ఈ వీడియో కానీ మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.